హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు జైన మతానికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని మనం ప్రాక్టీస్ చేద్దాం ఫ్రెండ్స్. మరియు లాస్ట్ వీడియోలో సింధు నాగరికత గురించి మనం ప్రాక్టీస్ చేశాము. ఈరోజు జైన మతానికి సంబంధించి, రేపు బౌద్ధ మతానికి సంబంధించి, అలా ప్రాచీన భారతదేశ చరిత్ర నుండి ఆధునిక భారతదేశ చరిత్ర వరకు డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు దీన్ని చూసినట్టయితే కాంపిటేటివ్లో మీకు యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయినట్లయితే మీకు డైలీ ఒక వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జైన మతం, జైన మతానికి సంబంధించి స్థాపకుడు, జైన మత స్థాపకుడు వర్ధమాన మహావీరుడు. తల్లిదండ్రులు, ఈయన యొక్క వర్ధమాన మహావీరుడి యొక్క తల్లిదండ్రులు తల్లి త్రిశాల, తండ్రి సిద్ధార్థుడు. ఈయన యొక్క భార్య, వర్ధమాన మహావీరుడి భార్య యశోద. కూతురు ప్రియదర్శిని లేదా అనోజ్ఞ. తెగ, వర్ధమాన మహావీరుడి యొక్క తెగ జ్ఞాత్రిక తెగ ఫ్రెండ్స్. ఈయన జన్మించిన సంవత్సరం 540 BC మరియు సన్యాసించిన సంవత్సరం 30 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఈయన సన్యాసించడం జరిగింది ఫ్రెండ్స్. మరియు జ్ఞానోదయమైన సంవత్సరం 42 సంవత్సరాలు ఉన్న సమయంలో జ్ఞానోదయం కలిగింది ఫ్రెండ్స్. మరణించిన సంవత్సరం 468 BC. జన్మించినది 540 BC, మరణించినది 468 BC. మరణించిన ప్రదేశం చూస్తే ఫ్రెండ్స్ పావాపురి, మగధ, మగధలోని పావాపురి ఫ్రెండ్స్. శిష్యులు గణాధారులు. తొలి శిష్యుడు ఈయన అల్లుడైన జామాలి, ఈయన అల్లుడైన జామాలి. మరియు స్థాపించిన జైన సంఘం, ఈయన స్థాపించిన జైన సంఘం మూల సంఘం. జైనమత గురువులు, జైనమత గురువులను తీర్థంకారులు అంటారు ఫ్రెండ్స్. వీరు మొత్తం 24 మంది తీర్థంకారులు ఉంటారు ఫ్రెండ్స్. జైన మత ప్రామాణిక గ్రంథాలు, ప్రామాణిక గ్రంథాలు 12 అంగాలు. జైన మత కేంద్రాలు దక్షిణ భారతదేశంలో అయితే శ్రావణ బెళగోళ, ఉత్తర భారతదేశంలో అయితే మధుర. జైన మత ప్రచార భాషలు, వీరు జైన మతాన్ని ప్రాకృతంలోను, అర్ధమగాధీలోను, అరబిక్ భాషల్లోనూ ప్రచారం చేయడం జరిగింది ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడతారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. Thank you friends.